Welcome back to our channel Akshaya collection Anantapur అండి. మీకోసంగా నేను మంచిగా కాసుల హారం లాంగ్లో తీసుకొని వచ్చాను. చాలా బాగుందండి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా కాసుల దండ అయితే చాలా ఇష్టపడుతూ ఉన్నారు. ఓల్డ్ is gold అని మళ్ళీ అదే రిపీట్ అవుతా ఉంది. చూడండి, అసలు ఎంత బాగుంది చూడండి. సేమ్ ఇంకా గోల్డే అండి, గోల్డ్ కాదు అనే దానికైతే లేదు. మనం చెప్పినా కూడా గోల్డ్ కాదంటే కూడా నమ్మరండి. చాలా బాగుంటుంది. చూడండి, అసలు ఎంత బాగుంది. కాసుల హారం వచ్చింది. మరియు పైన వచ్చేసి మనకు పింక్ కలర్ స్టోన్స్ ఇచ్చారు. చాలా బాగుంది. లెంత్ కూడా హెవీగానే ఉందండి. ఇది లాంగ్ లెంతే. మనకు ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారో, క్యూట్గా ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారు అసలు. రెండే రెండు కాసులు ఇచ్చి ఆ పైన పింక్ స్టోన్ ఇచ్చి చాలా సింపుల్గా ఇచ్చేసారు. ఎందుకంటే ఇది లాంగ్ వచ్చేసింది కాబట్టి మన కమ్మలు అలా క్యూట్గా ఇచ్చేసారు. మరి ఇది ఇలానే కాదండి, ఇంకా మనం దీన్ని హిప్ బెల్ట్గా కూడా పెట్టుకోవచ్చు. చూడండి, మనకు ఇంత లెంత్ వచ్చేస్తుంది. వేసుకుంటే లుక్ వైజ్ ఎలా ఉంటుందో చూడండి. దీనినే మనం ఇలా హిప్ బెల్ట్గా కూడా పెట్టుకోవచ్చండి. చాలా బాగుంటుంది అసలు. చూడండి ఎంత బాగుందో. మనకు బ్యాక్ లింక్స్ కూడా సరిపోతుందండి, ఏమి ఇబ్బంది లేదు. మరి కొంచెం మనం హెల్తీగా ఉన్నామంటే ఒక 4-5 లింక్స్ వేసుకున్నాం అటాచ్ అంటే చాలా బాగుంటుంది. మరి బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత అసలు ఫినిషింగ్ చూడండి, సేమ్ గోల్డ్ రిప్లికానే అండి. మరి ఇంత మంచిగా పెట్టుకుని ఇది ఆర్టిఫిషియల్ అంటే ఎవరైనా నమ్ముతారా చెప్పండి? గోల్డ్ లాగానే ఉంది కదా. <laughs> సో గోల్డ్ అయితే కాదనుకోండి. సో మనం చూసి ఓర్వలేని వాళ్ళు ఉన్నారు అంటే గోల్డ్ అనేసి బాధపడతారు, కానీ గోల్డ్ అయితే కాదు. చాలా బాగుంటుంది చూడండి. మరి దీని యొక్క కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా పెట్టేశానండి. ఓన్లీ ₹1649 మాత్రమేనండి. కావాలన్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్ ప్లేస్ చేసుకోండి. మన దగ్గర స్టాక్ అయితే లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉందండి. మరి ఎందుకు ఆలస్యము, ఫాస్ట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగనే ఇన్స్టాను కూడా ఫాలో చేసేయండి. బాయ్.